రహమతుల్లాహి బర్కాతుహు. అల్హమ్దులిల్లా, ఈరోజు హైదరాబాద్కి వచ్చినాము. చాలా రోజుల నుంచి మా అలీభాయిని కలవాలనే ఒక కోరిక నా మనసులో ఉండింది. ఫోన్ చేయగానే ఇమ్మీడియట్గా, ఇప్పుడు 9:30 అవుతుంది, అయినా కానీ మీరు ఎక్కడ ఉన్నారు చెప్పండి, నేను వస్తాను అని చెప్తే, వద్దులే బాయ్, మేమే మీ ఇంటి దగ్గరికి వస్తామని చెప్పి వచ్చినాము. ఒక ఆత్మీయ బంధువులాగా అతను మాట్లాడిన మాటలు కానీ, అతను మాతో బిహేవ్ చేసిన బిహేవియర్ కానీ, నిజంగా సినీ ఇండస్ట్రీలో దాదాపు 35-40 సంవత్సరాల నుంచి దాదాపు కొన్ని వందల వేల సినిమాలు చేసిన వ్యక్తికి ఇంత కూడా గర్వం లేకుండా ఒక మానవత్వం ఉన్న పరిపూర్ణత చెందిన వ్యక్తిలాగా అతను ఏదైతే మా మిత్రులతో, మా అందరితో అతను మాట్లాడిన మాటలు నిజంగా చాలా నా హృదయానికి సంతోషంతో నింపేసినాయి. అన్నిటికి మించి అతని దగ్గర నేను చూసిన క్వాలిటీ ఏంటంటే, ఒక నిజమైన భారతీయుడు అతను. అతను కులం, మతం, ఆ ప్రాంతం అట్లాంటి ఏం అతని మనసులో కానీ అతని మాటల్లో కానీ ఏ కొసలో కూడా నాకు కనబడలేదు. మనం ఇస్లాం ధర్మంలో పుట్టినాము, మా ధర్మాన్ని మేము ఆచరించుకుంటూ ఇతర మతాలను గౌరవించుకుంటూ ఈ దేశం కోసం మనం ప్రాణం ఇవ్వడానికి ఎప్పుడైనా సిద్ధంగా ఉండాలా. ఈ దేశానికి ఏ అవసరం వచ్చినా కానీ ముందు తెగే గొంతు ఏదైనా ఉంటే ముస్లింలది ఉండాలనే ఆలోచన అతను ఏదైతే చెప్పినాడో నిజంగా చాలా ప్రతి ఒక్కరు కూడా దానికి ఫాలో చేయాలా, ప్రతి ఒక్కరు కూడా అతను చెప్పిన మాటల్ని గుండెల్లో పెట్టుకోవాలా. చాలా నిజంగా చాలా సంతోషంగా ఉంది. అల్లా సుబ్హానాహు వ తఆలా అలీ గారికి, వాళ్ళ కుటుంబానికి అల్లా యొక్క చల్లని ఆశీస్సులు, దీవెనలు ఉండాలా. అతనికి ఎటువంటి కష్టం రాకుండా అతను, అతని కుటుంబం సంతోషాలతో 1000 సంవత్సరాలు వర్ధిల్లాలా. వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళకి ఎవరికి కూడా అల్లా సుబ్హానాహు వ తఆలా అష్ట ఐశ్వర్యాలు, ఆయుష్, ఆరోగ్యాలు ప్రసాదించాలా. అదేవిధంగా దీని మీద నడిచే తౌఫీక్ కూడా వాళ్ళకు అల్లా సుబ్హానాహు వ తఆలా ఇవ్వాలని చెప్పి ప్రసాదించాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం. శుక్రియా అలీ భాయ్.